డైట్ చేస్తూ Weight loss అవ్వాలనుకుంటున్నారా? డైట్ చేసేటప్పుడు ప్రోటీన్ ఇంటేక్ అనేది మనకి చాలా అవసరం ఉంటుంది. సో మనం చికెన్ని ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటాం కదా. చికెన్ని ఎప్పుడు మనం కర్రీస్ లాగా ఇలా కాకుండా ఈ విధంగా ఒకసారి ష్రెడెడ్ చికెన్ ఫ్రైని ఒకసారి తయారు చేసుకొని తినండి. చాలా ఈజీగా వెయిట్ లాస్కి చాలా యూజ్ అవుతుంది. ముందుగా welcome back to my channel Saritha's cooking and vlogs. ముందుగా చికెన్ని బాగా నీట్గా కడిగేసుకొని ఇందులో కొద్దిగా సాల్ట్ సరిపడా, దాని ముక్కలకి సరిపడా సాల్ట్ వేసేసుకొని, కొద్దిగా పసుపు, అందుకు తగ్గ వాటర్ వేసేసుకొని బాగా ఒకసారి స్పూన్తో కలిపేసుకోవాలి. మీరు వాటర్ వేసుకునేటప్పుడు మాత్రం కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. మనకు లేదు మాకు వాటర్ అవసరం లేదు అంటే బాగా ముక్క ఉడికేంత వరకు మాత్రమే కావాల్సిన వాటర్ వేసుకుంటే సరిపోతుంది. నేనైతే కొద్దిగా ఎక్కువే వాటర్ యూస్ చేసుకుంటున్నాను. నాకు చికెన్ ఉడికిన వాటర్ అన్ని నేను తర్వాత కూడా యూస్ చేసుకుంటాను కాబట్టి ఎక్కువ వేసుకొని ఉడికించుకుంటున్నాను. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని చివరి వరకు చూడండి. ఈ విధంగా చికెన్ అయితే బాగా ఉడకబెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు చికెన్ పీసెస్ని అయితే సపరేట్గా తీసేసుకొని ఈ విధంగా ప్లేట్లో వేసేసుకోవాలి. వేసేసుకొని చల్లార్చుకోవాలండి. ఈ మనం చికెన్లో మిగిలిన నీళ్ళను మాత్రం ఫ్లేవర్డ్ రైస్ అలా తయారు చేసుకునేటప్పుడు వాడేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ముక్కల్ని అయితే తీసేసుకొని మనకి బోన్స్ అలా ఉంటే చూడండి, వాటిని అయితే పక్కన పెట్టేసుకుందాం. దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసి స్టోర్ చేసి పెట్టుకుంటే అవసరంగా వచ్చినప్పుడు వాడేసుకోవచ్చు. ఇప్పుడు చికెన్ని మనం చల్లారిన తర్వాత ఈ విధంగా స్మాష్ చేసుకోవాలి. కాలుతూ ఉన్నప్పుడు అయితే కొంచెం ఫోర్క్ తీసుకొని మనం సపరేట్ సపరేట్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. ఈ విధంగా ఈ విధంగా సపరేట్గా చేసేసుకోవాలండి. బోన్స్ కావాలంటే బోన్స్ అలానే పెట్టుకోవచ్చు, లేకపోతే బోన్స్ తీసేసి ఓన్లీ మీట్ మాత్రమే అందులో వేసేసుకొని చివరిగా చూడండి ఈ విధంగా స్మాష్ చేసేసుకోవాలి. చికెన్ ఈ విధంగా తయారు చేసుకున్న తర్వాత మనం దీన్ని చాలా రకాలుగా యూస్ చేసుకోవచ్చు. మనం షావర్మా చేసుకోవచ్చు, అలానే ఫ్రాంకీ చేసుకోవచ్చు, అలానే మనం ఏదైనా శాండ్విచ్లెస్ లేక ఇలా మనం దీన్ని అయితే యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, మనం డైట్లో ఉన్నాం కాబట్టి ఆయిల్ అయితే కొద్దిగానే వేయండి. ఆయిల్ వేసేసుకొని ఆనియన్స్ మనం బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు, కారం, ధనియాల పొడి, అలానే జీ జీలకర్ర పొడి, కొద్దిగా గరం మసాలా. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాంటివి ఏమీ అవసరం లేదండి. ఎక్కువ మసాలాలు లేకుండా మనకి చాలా బాగుంటుంది. సింపుల్ టేస్ట్, అసలు ఎగుటు లేకుండా చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ విధంగా ఫ్రై చేసేసుకొని మనం స్మాష్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ని ఇందులో వేసేసుకొని బాగా ఒకసారి ఫ్రై చేసేసుకోవాలి. మసాలా అంతా ఇందులో తగిలేటట్టు ముక్కకి ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత మనకి ఇందులో కూరగాయలు ఏ ఏవే కూరగాయలు కావాలో అవన్నీ వీటిని వేసుకొని మనం మనం సలాడ్ అయితే తయారు చేసేసుకోవచ్చు. కావాలంటే క్యాప్సికమ్, క్యాబేజీ, క్యారెట్ ఇలాంటివన్నీ వేసేసుకొని మనము వెజ్ అండ్ ప్రోటీన్ అన్నీ కలిపి తినేస్తే మనకు హెల్దీ హెల్దీగా ఉంటుంది కదా. సరిపడా సాల్ట్ వేసుకొని ఇప్పుడు ఒకసారి కలిపేసుకోవాలి. తర్వాత నేనైతే ఓన్లీ క్యాప్సికమ్ తీసుకొని క్యాప్సికమ్ని సపరేట్గా కొద్దిగా ఫ్రై చేసుకొని ఇందులో వేసి కలిపేసుకుంటున్నాను. అంతే అండి, ఎంతో టేస్టీగా బాగా Weight loss అవ్వడానికి యూజ్ అయ్యే చికెన్ ష్రెడెడ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది.